సంబంధించి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం తరఫున రాష్ట్రంలో దాదాపు వందలాది గ్రామాల్లో కౌలు రైతులతో సమావేశాలు జరిపాం. 2 లక్షల సంతకాలు సేకరించి ఈ నెల 3వ తేదీన ముఖ్యమంత్రి గారికి కూడా మెమోరాండం ఇచ్చాం. ఆ తరువాత వ్యవసాయ శాఖ, జలవనరుల శాఖ, రెవెన్యూ శాఖ, దేవాదాయ శాఖ ఇట్లాంటి మంత్రులందరికీ కౌలు రైతులు ఏం కోరుకుంటున్నారో వినతి పత్రాన్ని ఇచ్చాం. అట్లాగే దాదాపు ఒక 80 మంది ఎమ్మెల్యేలకి, 20 జిల్లాల్లో కలెక్టర్లకి, అట్లాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులుగా ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారికి, డైరెక్టర్ గారికి వీళ్ళందరికీ మెమోరాండాలు ఇచ్చాం. దీంట్లో ప్రధానంగా కౌలు రైతులు కోరుకునేది ఏమంటే, ఇవాళ వ్యవసాయంలో ముఖ్యమైన పాత్ర 70-80% మంది కౌలు వ్యవసాయమే సాగు చేస్తున్నారు. అట్లాంటి స్థితిలో కౌలు రైతుల రక్షణ కోసం ఈ రాష్ట్రంలో ఒక పటిష్టమైన చట్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే పాత కౌలు చట్టాలన్నీ రద్దు చేసేశారు. దాంతో ఇప్పుడు ఉన్న కౌలు రైతులకి రక్షణ అసలు ఏమీ లేకుండా పోయింది. దాంతో రాష్ట్రంలో కౌలు రైతులు పెట్టుబడులు పెట్టి అప్పుల పాలై ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కాబట్టి సభ్య సమాజం, ప్రభుత్వం ఇవాళ అందరికీ అన్నం పెట్టే అన్నదాతల ఎడల, ప్రత్యేకించి కౌలు రైతుల ఎడల ఒక మంచి చట్టం తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. దానికి సంబంధించి మేము ఈ నెల 5వ తేదీన విజయవాడలోనే ఎంబీవీకేలో పెద్ద సదస్సు పెడుతున్నాం. దాదాపు కౌలు వ్యవసాయం ఉన్నటువంటి అన్ని ఫీల్డ్స్ అంటే చెరుకులో వ్యవసాయం, వరిలో, కమర్షియల్ పంటల్లో, దేవాదాయ భూముల్లో సాగు చేసే కౌలు రైతులందరినీ ఆ సమావేశానికి రప్పిస్తున్నాం. దాంట్లో కూడా సదస్సుకి ఈ వ్యవసాయ కౌలు రైతుల చట్టాన్ని రూపకల్పన చేసే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, ఆయన దీని మొత్తానికి కావాల్సిన చర్యలు, చర్చలు జరుపుతున్నారు. అందుకనే రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని 5వ తేదీ విజయవాడలో జరిగే సదస్సుకి ఆహ్వానించారు. మేము కౌలు రైతుల సమావేశాల సందర్భంగా గుర్తించిన విషయాలు ముఖ్యమైన ఏమంటే, ఒకటి, కౌలు రైతుల కోసం ఒక సింగిల్ విండో కింద తీసుకొచ్చే దానికోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయపడతాం. లేకపోతే రుణాల కోసం ఒక చోటకి, ఈ క్రాప్ కోసం ఇంకో చోటకి, అప్పుల కోసం ఇంకో చోటకి, ఇట్లా రకరకాల చోట్ల తిరగాల్సి వచ్చి సరైన అవగాహన, సమయం ఇవన్నీ లేకపోవడంతో కౌలు రైతులు చాలా నిర్లక్ష్యంగా మనకి ఇవన్నీ రావని చెప్పేసి భ్రమలో పడిపోయి వ్యవహరిస్తున్నారు. అందుకనే ఒక మంత్రిత్వ శాఖ కావాలి. రెండోది, భూ యజమాని ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా కౌలు రైతుల్ని గ్రామ సభల ద్వారా గుర్తించి వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అట్లా యజమానితో ఏ రకమైన లింక్ పెట్టినా యజమానులు ఇష్టపడట్లేదు. యజమానులు ఇష్టపడకపోతే కార్డులు రావట్లేదు. కార్డులు రాకపోతే రుణాలు రావు, ఈ క్రాప్ అవ్వదు, పంటల నష్టపరిహారం రాదు, పంటల బీమా రాదు, పంట అమ్ముకోవడం కూడా కుదరదు. అందుకనే భూ యజమానితో సంబంధం లేకుండా కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. అట్లాగే ఏంటంటే ఇవాళ రుణాలు వచ్చేటప్పటికి సున్నా వడ్డీ రుణం చెప్తున్నారు. సున్నా వడ్డీ రుణం అసలు అమలు కావట్లేదు రాష్ట్రంలో. అందుకని ఏంటంటే నాబార్డు అట్లాగే రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్ ప్రకారం 1.6 లక్షల వరకు వ్యక్తిగత పూచీకత్తు మీద రుణాలు ఇవ్వాలని, అట్లాగే మిగిలిన దానికి కూడా బయట ప్రైవేట్ వడ్డీలకు పోకోకుండా వాళ్ళ ఇల్లు బంగారం, వాళ్ళ మహిళల పుస్తులో తాకట్టు పెట్టుకుంటే అట్లాంటి దాని మీద కూడా అప్పిచ్చి అతి తక్కువ వడ్డీ కలెక్ట్ చేయాలని చెప్పేసి మేము ఈ చర్చల సందర్భంగా కౌలు రైతులు మా దృష్టికి తీసుకొచ్చింది. అట్లాగే కౌలు చట్టానికి సంబంధించి కూడా కనీసం ఒక 5 సంవత్సరాల పాటు కాలపరిమితి ఉంటే బాగుంటుంది. అట్లాగే ఒక ప్రతి సంవత్సరం దాన్ని రెన్యూల్ చేసుకోవాలి. అట్లాగే కౌలుదారుని తొలగించడానికి కూడా ఒక సంవత్సరం ముందుగా కౌలుదారుడితో చెప్పి తొలగించాలి, కానీ ఈ పూటకి ఈ పూట నువ్వు
నారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఇలా రాష్ట్రంలో వ్యవసాయం సంక్షోభం అనేది కొనసాగుతున్నది. ఇందులో రైతాంగం అన్నది అప్పులు బారిపడి ఇవాళ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రధానంగా ఈ రైతుల్లో కౌలు రైతులే అత్యధిక భాగంగా ఉన్నారు. ఇది డెల్టా ప్రాంతంలో కావచ్చు, అటు విస్తారమైన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇవాళ వ్యవసాయం అన్నది కౌలు రైతుల మీదే ఆధారపడి నడుస్తున్నది. అలాంటి కౌలు రైతులకి రైతు అనే గుర్తింపు లేకుండా ఇవాళ వ్యవసాయం చేయడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ప్రభుత్వం వారు కోరుకుంటున్నట్టుగా ఆహార భద్రతను కల్పించాలన్నా, పరిశ్రమలకు ముడిసరుకు అందించాలన్నా, ప్రజల ఆహార అవసరాలు తీర్చాలన్నా వ్యవసాయం వృద్ధి రావాలి. వ్యవసాయం వృద్ధి రావాలని అంటే కౌలు రైతుల తాలూకా వ్యవసాయానికి సాయపడే విధానాలు అనేవి అవసరం. అవి రాష్ట్రంలో ఇవాళ వరకు లేవు. ఇంత కొత్తగా వచ్చిన ప్రభుత్వం మరి ఆ కౌలు రైతుల్ని గుర్తించి వారికి తోడ్పాటు అందించడానికి వీలుగా చట్టాన్ని తెస్తానని చెప్పేసి ముందుకొచ్చింది. ఇదే సమయంలో ఇవాళ కౌలు రైతుల సంక్షేమం గురించి పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం చట్టంలో ఏ ఏ అంశాలు ఉంటే బాగుంటుందన్న విషయాల మీద కొన్ని ప్రతిపాదనలు ముందుకు తేవడం జరిగింది. అందులో ప్రధానంగా కౌలు రైతుని ప్రభుత్వం నేరుగానే గుర్తించాలి గ్రామ సభల ద్వారా. ఇంకా భూ యజమానులను లింకు పెట్టొద్దని చెప్పేసి ఇది మొదటి డిమాండ్, ఇది న్యాయమైనది. రెండు, పెట్టుబడుల్ని ఇవాళ కౌలు రైతులకి అందుబాటులో తేవాలి. అందుబాటులో తేవాలంటే ఈ క్రాప్లో భూమి సబ్ డివిజన్ వారీగా ఈ క్రాప్ చేసి పంటల వారీగా దాని స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రాతిపదిక మీద కౌలు రైతులకు రుణాలు ఇప్పించాలి. అందులో 1,00,000 రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు, 3 లక్షల వరకు పావలా వడ్డీతో రుణాలు కౌలు రైతులకు కూడా వస్తే వ్యవసాయంలో పెట్టుబడులు పెరిగి దిగుబడులు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కౌలు రైతులకు అందివ్వాలని చెప్పేసి. ఇక మూడోది మార్కెట్కి సంబంధించి మార్కెట్లో కూడా ఇవాళ మద్దతు ధరలు అన్నవి కొన్ని పంటలకే ఉన్నాయి. ఆ పంటలకైనా సరే ఇవాళ ప్రభుత్వం పూర్తి స్థాయిలో లేదు. కాబట్టి ఇవాళ కౌలు రైతులకి ఖచ్చితంగా మార్కెట్లో న్యాయమైన ధర వచ్చేటానికి కానీ, లేకపోతే ప్రభుత్వ కొనుగోలు సంస్థల ద్వారా మద్దతు ధరలకే కొనే ఏర్పాటు నేరుగా చేయాలని చెప్పేసి ఇది మూడో డిమాండ్గా కోరుతున్నాం. అంతేకాకుండా ఇవాళ ప్రకృతి వైపరీత్యాలకి పంటలు నష్టపోతున్న సందర్భాల్లో ఆ కౌలు రైతులను ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం చొరవ చేయాలి. ఇవాళ భూ యజమానులకి, కౌలు యజమానులకి, కౌలు రైతులకి లింకు పెట్టకుండా నష్టపరిహారం కానీ, అలాగే రైతు భరోసా కానీ, రైతు భరోసా అనేది వ్యవసాయం చేస్తున్న కౌలు రైతుకు నేరుగా ఇవ్వాలి తప్పితే భూమి యజమానులకి ఇవ్వడం అనేది సరైనది కాదు, న్యాయము కాదు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా కౌలు చట్టంలో భద్రపరిచి కౌలు రైతుల తాలూకా వ్యవసాయాన్ని ప్రోత్సహించేటట్లుగా ఉంటే రాష్ట్రంలో మొత్తం వ్యవసాయాన్ని నిలబెట్టడానికి తోడ్పడుతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము అభిప్రాయపడుతున్నాం. ఈ అంశానికి సంబంధించి ఇతర సంఘాలతో పాటు కౌలు రైతు సంఘం చేసే ఈ ఆందోళనలో మేము భాగస్వాములు అవుతామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.